తొంభై శాతం నాట్లు పూర్తి, వర్షాలతో అనుకూల పరిస్థితి, పశ్చిమంలో పొగాకు రైతుల హుషారు అంటూ ఈనాడులో శనివారం ప్రకాశం జిల్లా పేజీలో పొదిలి డేట్ లైన్లో వార్త వచ్చింది. ప్రధాన వాణిజ్య పంటగా ఉన్న పొగాకును లాభనష్టాలతో సంబంధం లేకుండా జిల్లాలో పెద్ద ఎత్తున సాగు చేస్తుంటారు. పశ్చిమ ప్రాంతంలో సాగునీటి కాలువలు లేకపోవడంతో ఎక్కువ మంది వర్షాధారంగానే సాగు చేస్తారు. నెల రోజులుగా వాతావరణం అనుకూలిస్తుండటంతో రైతులు ముమ్మరంగా నాట్లు వేస్తున్నారు. గతంలో మంచి లాభాలు వచ్చిన నేపథ్యంలో ఈసారి అధికారులు వారిస్తున్నా వారు వెనక్కి తగ్గటం లేదు. పొదిలి news today జిల్లాలోని ఎస్బీఎస్, ఎస్ఎల్ఎస్ రీజియన్ల పరిధిలో ఈ ఏడాది అరవై ఏడు వేల హెక్టార్లలో పంట సాగుకు బోర్డు అనుమతించింది. నూట ఐదు మిలియన్ కిలోల పంట ఉత్పత్తికి అవకాశం కల్పించింది. మూడేళ్లుగా వరుసగా లాగా లాభాలు గడించిన పొగాకు రైతులు ఈ ఏడాది సైతం అదే ఊపులో పంట వేశారు. బోర్డు నిర్దేశించిన విస్తీర్ణం కన్నా అధికంగా వేస్తున్నారు. ఇప్పటికే సుమారు యాభై వేల హెక్టార్లకు పైగానే నాట్లు పడటం విశేషం. అనుకూలిస్తున్న వాతావరణం జిల్లాలో పొగాకు నాట్లు సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు వేస్తుంటారు. పశ్చిమ ప్రాంతంలోని తేలిక నేలల్లో వర్షాలు పడ్డప్పుడు రైతులు ఎక్కువగా నారు వేస్తారు. రెండు నెలలుగా తరచూ వర్షాలు పడుతుండటం, చల్లటి వాతావరణం ఉండటం వారికి కలిసొచ్చింది. దీంతో కనిగిరి, పొదిలి వేలం కేంద్రాల పరిధిలో మార్కాపురం, దర్శి, కొనకనమిట్ల, మర్రిపూడి, పీసీపల్లి, పామూరు, హనుమంతునిపాడు తదితర మండలాల్లో తొంభై శాతం మేర నాట్లు పూర్తయ్యాయి. పొదిలి వేలం కేంద్రం పరిధిలోని ఎనిమిది వేల ఏడు వందల హెక్టార్లలో నాట్లు వేశారు. మరో వెయ్యి ఎకరాల్లో నాట్లు పడతాయి అంటున్నారు. ఆకు కొట్టుడుకి సిద్ధం. నల్లరేగడి నేలలైన ఒంగోలు, వెల్లంపల్లి కేంద్రాల పరిధిలో నాట్లు ఆలస్యంగా వేస్తున్నారు. ఆయా వేలం కేంద్రాల పరిధిలో ఇప్పటికే సరాసరిన నాలుగు నుంచి ఐదు వేల హెక్టార్లలో పొగాకు వేశారు. ప్రారంభంలో పొగాకు మూట ధర మూడు నుంచి నాలుగు వేల వరకు పలికింది. ప్రస్తుతం రెండున్నర వేలకు అందుబాటులో ఉంది. ముందస్తుగా నాట్లు వేసిన తోటల్లో ఆకు మొదటి కొట్టుడుకు సిద్ధమవుతున్నారు. పొగాకు రైతులకు బ్యాంకులు పిలిచి మరీ రుణాలు ఇస్తుండటంతో వారిలో మరింత హుషారు కనిపిస్తోంది. దీంతో లక్షలాది రూపాయల రుణాలు తీసుకొని పెట్టుబడి పెడుతున్నారు. మరోవైపు కర్ణాటకలో ధరలు ఆశాజనకంగా లేకపోవడంతో రైతులను కొంత ఆందోళనకు గురి చేస్తోంది. అయినప్పటికీ రైతులు సాగు విస్తీర్ణం ఏమాత్రం తగ్గడం లేదు. లాభం లేకపోయినా కనీసం నష్టం రాదన్న మొండి ధైర్యంతో రైతులు సాగు చేస్తున్నారు. పొగాకు బోర్డు అధికారులు మాత్రం అనుమతించిన మేరకే ఈ ఏడాది పంట సాగు చేసుకోవాలి అని కోరుతున్నారు. వచ్చే ఏడాది పొగాకు మార్కెట్ను అంచనా వేయలేమని అధికారులు చెబుతుండటం విశేషం.